జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న విషయము అందరికీ తెలిసిందే, ఇందులో దాపరికం అంటూ ఏమీ లేదు. కానీ ఎంత ఘోరమైన ఆర్థిక పరిస్థితుల్లో ఉంది అని అంటే ఇక అమ్ముకొని తినాలా, లేదా అమ్ముకొని పెట్టాలా, బాకీలు కట్టుకునేది ఉంటే కూడా ఏదైనా అమ్మాలా పెట్టాలా. వచ్చిన పైసలన్నీ ఎటో పోతున్నాయి. అది ఎటన్నా పోని ఎటు పోతుంది, వచ్చిన పైసలు లెక్క ఉంటుంది, పోయిన పైసలు కూడా లెక్క ఉంటుంది. కానీ సంపాదన మాత్రం లేదు. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు ఉంది. ఉత్పాదక రంగం మీద కాకుండా సంక్షేమ ముసుగులో ఉచితాలు ఇవ్వడం అనే కార్యక్రమాన్ని చాలా గొప్పగా ప్రారంభించింది కాబట్టి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కష్టాలు తప్పవు. కానీ ఇక్కడ ఏంటంటే దేశవ్యాప్తంగా మేధావి వర్గం ఒక విషయం చెబుతోంది. అదేంటంటే బై నువ్వు ఏమి ఇయ్యకురా బై, 2000 పింఛన్ ఇయ్యకు, 2500 ఇయ్యకు, ఇంకేం కూడా పింఛన్ ఏమి ఇయ్యకు, విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వండి చాలు అని ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ, ప్రత్యేకించి తెలంగాణ అని కాదు. ఈ క్రమంలో పట దేశవ్యాప్తంగా అంటే ayushman barath అనేది కొంతవరకు ఈ ఫుల్ఫిల్ చేస్తుంది ఈ ఇష్యూను. ఫుల్ఫిల్ అంటే వైద్యం అనే విషయాన్ని ayushman barath కొంత ఫుల్ఫిల్ చేస్తున్నా కూడా కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వంలో కూడా దానికి అడ్డదారులు వెతుక్కొని ఎవరి పేర్లు పెట్టుకోనో ఏదో చేసుకొని అదేదో ఆట ఆడుతుండ్రు. దానివల్ల కొంత నష్టం జరుగుతుందని మాత్రం చాలామంది చెప్తున్నారు. కానీ ఇంకా విద్య అనేదానికి ఇంకా రంగు రుచి భయం రాలేదు. విద్య అనేది ప్రాథమికంగా జరగాలంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, కార్పొరేట్ కాలేజీలు ఉన్నాయి. వాటన్నిటిని సమన్వయం చేయడం అనేది కొంత కష్టంతో కూడుకున్న పనే, అయినా చేయాల్సిందే. విద్య వైద్యం రెండు ఏ ప్రభుత్వమైనా అందిస్తే ఇక మిగతా వాళ్ళ రెక్కల బొక్కలు చేసుకుంటారా, రెక్కల కష్టం చేసుకుంటారా, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. ఈ రెండైతే ఫ్రీ కావాలా. కొంత ఈ యాక్సిడెంటల్ బెనిఫిట్స్తో సంబంధించిన ఇన్సూరెన్స్ పాలసీలు కూడా ఉంటే మరీ సంతోషం. ఈ రెండు కాకుండా ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ పరిస్థితి ఏమొచ్చిందంటే ఈ విద్యకు వైద్యానికి కనీసం డబ్బులు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. arogyasri అటుకెక్కింది, ఇక దాని సంగతి ఒక్కసారి పోయింది, రెండవసారి ఇప్పుడు వాళ్ళు కూడా ఎంతకని చూస్తారు. వాళ్ళు దగ్గర arogyasri కార్డు ఉంటేనే పక్క పంపించేస్తున్నారు, బై కాదు అని చెప్పని. అటు అప్రూవల్స్ లేవు, ఇటు ఆపరేషన్స్ లేవు. ఈ పరిస్థితి arogyasri కి వచ్చింది. తాజాగా కాలేజీల యొక్క ఫీజు రీఎంబర్స్మెంట్ అది కూడా ప్రాబ్లం అయిపోతుంది. అంటే ఏదైనా కూడా అత్యంత ప్రజలకు ఎక్కువ సేవ చేయడానికి, ప్రజల మన్నన పొందడానికి ఏదైతే అవసరం ఉన్న రెండు పథకాలు ఉన్నాయో, రెండు అవసరాలు, ప్రజా అవసరాలు, పథకాలు కూడా కాదు, ప్రజా అవసరాలు ఉన్నాయో ఆ ప్రజా అవసరాలు నీరు గారిపోతున్నాయి. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పటికైనా కూడా తెలంగాణ ప్రభుత్వం కళ్ళు తెరిచి కొన్ని పథకాలను రద్దు చేసి, ఏదో ఇస్తాం ఇస్తామన్నారు, అంటే రద్దు చేయడం అంటే అది కొంచెం మీకు ప్రీస్ట ఇష్యూ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళని ఒప్పించుకోవాలి, అరే ఏదో చేద్దాం ఏదో చేద్దామని. ఇప్పుడు ఎట్లయిపోయింది పరిస్థితి అంటే ఈ డాక్టర్లను కానీ ఈ కార్పొరేట్ వ్యవస్థ సిండికేట్ ఉంది కదా, రెండిట్లో కూడా సిండికేట్లు నడుస్తాయి. విద్యా వైద్యం అనేది ప్రపంచంలో ఇప్పుడు భారతదేశంలో కూడా అతిపెద్ద వ్యాపారం అవే కాబట్టి ఆ సిండికేట్, తర్వాత మెడికల్ మాఫియా, ఈ మూడైతే అంటే వైద్యం వేరు, మళ్ళీ మెడికల్ రంగం వేరు. కానీ విద్యా వైద్యానికి సంబంధించిన మాఫియా ఆ యూనియన్స్ను ఏదో లాలుచి పెట్టి ఏదో చేసి కమిషన్లు తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి బై నీకు 100 కోట్లు రిలీజ్ చేస్తున్నా, మాకు ఎన్ని కోట్లు ఇస్తావు చెప్పు అని చెప్పి ఆ చర్చలు చేసుకొని అవి ఫలవంతం అయితేనే వాళ్ళకు నిధులు మంజూరు చేస్తారు, లేకపోతే చెయ్యరన్న ఆరోపణ ఇప్పుడున్న ప్రభుత్వం ఎదుర్కొంటుంది. ఈ ఆరోపణ ఇంతకుముందు కూడా ఉంది, ఈ ఆరోపణ ఇంతకుముందు కూడా ఉంది, కానీ ఇప్పుడు ఇవ్వట్లేదు. దానివల్ల పేదల యొక్క ఆరోగ్య పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది, ముఖ్యంగా పేదల యొక్క చదువు పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. కాలేజీలు బంద్ చేస్తే అందరూ నష్టపోతారు. హాస్పిటల్లో arogyasri తీసుకోకపోతే పేదవాడే నష్టపోతాడు, ధనవంతుడు ఎట్లా చేసుకొని పోతాడు, పేదవానికి ఏముంటుంది? 3-4 లక్షల రూపాయలు తీసుకురాలంటే వాడు ఎంత నరకయాతన అనుభవించాల్సి ఉంటుంది. సో ఎక్కడ కూడా ఇప్పటికైనా కూడా revanthreddy ప్రభుత్వము కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. arogyasri కార్డు తీసుకొని పోతే ఒక ఇన్సూరెన్స్ కంపెనీ టీపీఏ కార్డు తీసుకుపోయినట్టుగా ఉండాలా. arogyasri కార్డు వచ్చిందా, రండి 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 అని చెప్పని అప్పటికప్పుడు ఫైనల్ చేసి సెటిల్మెంట్ చేసి చాలా వెంటనే మీ ట్రీట్మెంట్ తీసుకోండి అన్నంత గొప్పగా ఉండాలి. కానీ arogyasri కార్డు అటే అటే అమ్మ డబ్బులు వస్తాయో రావో తెలియదు, అవి ఎప్పుడు వస్తాయో రావో అసలు మాకు ఏం సంబంధం లేదు, మేము చేస్తాము, ఆపరేషన్ చేస్తాము, డబ్బులు కట్టు, ఒకవేళ వస్తే నీకు ఇస్తాం. ఇది ఇప్పుడు జరుగుతున్న చర్చ. అంటే ఆరోగ్యశ్రీకి సంబంధించి ఎంత దీనంగా పతనమైంది. ఒక కార్పొరేట్ కంపెనీకి, అంటే ఒక జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ లోపల హెల్త్ పాలసీ తీసుకున్న వ్యక్తి ఎంత గర్వంగా ఎంత రుబాబుగా ఇట్లా పోయి third party insurance TPA third party administrative card చూపెట్టి నాకు ఈ ప్రాబ్లం ఉంది ట్రీట్మెంట్ చేయండి అని ఎంత గర్వంగా క్యాష్లెస్గా చేసుకొని వస్తాడో అట్లాంటి పరిస్థితి ఆరోగ్యశ్రీకి రావాలి. అంతేగాని అది చూస్తే చేసి పటమ్మా అంటే ఇప్పుడు ఏం లేదమ్మా అవన్నీ వేస్ట్ మీరు వెళ్ళిపోండి అని చెప్పి అనే పరిస్థితి వస్తే సాధారణ పౌరులకు ఎంత కష్టం అవుద్ది. సో ఇప్పటికైనా కూడా ఇప్పుడు ఇది కొత్తగా చెప్తున్నది ఏం కాదు, కొత్తగా వచ్చిన సమస్య ఏం కాదు, ఇది ఎప్పటి నుంచో వస్తున్న సమస్య. దాన్ని ఏదో మీరు సెటిల్ చేసుకొని అటు ఇటు అటు మాట్లాడుకొని మధ్యస్థంగా ఏదో చేస్తున్నారు. కానీ ప్రభుత్వమును ఈ యూనియన్స్ కానీ ప్రజలకు దీనివల్ల ఇప్పుడున్న పరిస్థితి లోపల కష్టం మాత్రం స్టార్ట్ అవుతుంది. దయచేసి దీన్ని ప్రభుత్వం గమనించాలా. ఇక వైద్యులైతే ఎట్లా గమనించారు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ బాకీ ఉంది కాబట్టి. మెడికల్ కాలేజ్ మనం ఈ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు వగేరా కాలేజీ యూనియన్లు ఏమన్నా కనికరిస్తే చెప్పలేం, భయ్ ఇస్తాం ఇస్తామని చెప్పంటే బుదిరికిస్తే వాళ్ళకి చెప్పలేం. కానీ మొత్తానికి ఏదో చేసి ఈ సమస్యను పరిష్కరించి నిజంగా revanthreddy గారు కనుక పాజిటివ్గా ఆలోచిస్తే విద్యా వైద్యాన్ని తెలంగాణలో ఉచితం చేయాలి. ఇంకా ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా దేశవ్యాప్తంగా కూడా ఉచితంగా చేయాలి. ఈ రెండు ఇచ్చి మిగతా అన్ని బంద్ చేసినా పర్వాలేదు. దీంతో పాటుగా దీనికి అడిషనల్గా కొంత ప్రమాద బీమా కానీ లేకపోతే వగేరా ఒక 10 లక్షల ప్రమాద బీమా ఒక కుటుంబానికి ఒక వ్యక్తి కనుక అరేంజ్ చేస్తే ఆ ప్రభుత్వం చాలా మంచి పని చేసినట్టే, అందరినీ బతకడానికి అవకాశం ఇచ్చినట్టే. ఈ రకంగా ప్రభుత్వాలు ఆలోచిస్తే బాగుంటుందని చెప్పి చాలామంది అంటున్నారు. సరే, ఎలా జరుగుతుందో ఇప్పుడు ఎలా చెప్పగలం. జై శ్రీరామ్.